నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం ఇప్పటికే విద్యుత్ సంక్షోభంతో అల్లాడుతూ ఉంది. క్రమక్రమంగా పెరుగుతూ ఉన్న ఉష్ణోగ్రతల నేపథ్యంలో ప్రజలు తీవ్రమైన వేడికి తట్టుకోలేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. తాజాగా కువైట్లో తీవ్ర నీటి కొరతతో కూడా కువైట్లో ఉన్న ప్రజలు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ ముత్లా ప్రజలు తాగునీటి అవసరాల కోసం నీటి ట్యాంకర్ల పైన ఆధారపడక తప్పని పరిస్థితి నెలకొంది. నగరంలో వాటర్ ట్యాంకర్ల ఫిల్లింగ్ స్టేషన్లు మూతపడడం, నీటి కనెక్షన్ల నెట్వర్క్ లేకపోవడంతో తీవ్ర నీటి ఎద్దడి నెలకొంది. ప్రధాన జహరా ఫిల్లింగ్ స్టేషన్ పైన మాత్రమే ఆధారపడడం పరిస్థితిని మరింత తీవ్రతరం చేసింది. అలాగే ఒక్కొక్క ట్యాంకరు కొనుగోలు చేయాలంటే 40 దినార్లు వసూలు చేస్తూ ఉన్నారని చెప్పి కువైట్ ప్రభుత్వ అధికారులు, మున్సిపాలిటీ అధికారులు జోక్యం చేసుకొని ఫ్రీగా మాకు తాగునీటి నీళ్లు ఇవ్వాలని చెప్పి ఆల్ ముత్లా ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఆల్ ముత్లా ప్రజల కోసం volunteer committee chairman Khalid Al Anazi గారు తన యొక్క నిరాశను వ్యక్తం చేశారు. ఆల్ ముత్లా నగరంలో నీరు లేకుండా ఉంది. దురదృష్టవశాత్తు ప్రస్తుత నీటి కొరత మంత్రిత్వ శాఖ నుంచి వచ్చిన కొరత వల్ల కాదు, కానీ నీటి ట్యాంకర్లలో ప్రధాన జహరా స్టేషన్ తప్ప ఇతర నీటి వనరులు లేకపోవడంతో అయితే ఆల్ ముత్లా ప్రాంతంలో నీటి కొరత ఏర్పడిందని చెప్పి ట్యాంకర్ కొనుగోలు చేయాలన్న 40 దినార్లు వసూలు చేస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క సమస్య పైన విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూద్దాం. అలాగే మీ యొక్క ఏరియాలలో విద్యుత్ కానీ నీటి కొరత ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.